ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. దేశంలోని ఎంపీలు అంటే రాజకీయ నేతల ఆస్తులు 10 ఏళ్లలో దాదాపు 400% మరి మేర వృద్ధి చెందాయని, అయితే ఇది రాబోయే రోజుల్లో ఇది మరి పేద ప్రజలు మరియు సంపన్నుల మధ్య మరింత వ్యత్యాసం వచ్చే విధంగా ఉందని Association for Democratic Reforms ADR రిపోర్ట్ను మరి నిన్న విడుదల చేయడం జరిగింది. అయితే ఇది దేశంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అయిన మిథున్ రెడ్డి అలాగే అవినాష్ రెడ్డి ఆస్తులు దాదాపు 550%, అలాగే 474% ఆస్తులు పెరిగాయని, అలాగే బీజేపీ మరి ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న మరి ప్రధానమంత్రి గారి ఆస్తులు ఏదైతే <clears throat> 117% ఆస్తులు పెరిగాయని, రాహుల్ గాంధీ ఆస్తులు దాదాపు 120%గా పైగా పెరిగాయని, దీనివల్ల మరి రాజకీయ నేతలు మరి వీరికి ఆదాయం అంటే వారికి శాలరీ రూపంలో వస్తున్నా సరే మరి వివిధ బిజినెస్లు, వివిధ కార్యకలాపాల వల్ల వారికి వచ్చే ఆదాయాలు మరి భారీగా ఉన్నాయని, ఈ 10 ఏళ్ళలోనే ఇంత భారీగా పెరగడంతోనే ఇది మరి ఎందుకు పెరిగాయని ఏడీఆర్ రిపోర్టు కొన్ని నివేదికలు వెల్లడించింది. అయితే వీరు చేస్తున్న కొన్ని వ్యాపారాల వల్లే పెరిగాయని మరి మిథున్ రెడ్డి వారికి ఉన్న ఫ్యాక్టరీలు, వారికి ఉన్న బిజినెస్లు, విదేశాల్లో ఉన్న బిజినెస్ వల్లే మరి మా ఆస్తులు పెరిగాయని, అలాగే మేము ఖచ్చితంగా ట్యాక్స్ కూడా కడుతున్నామని మిథున్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఇది ఇలానే కొనసాగితే మరి 10 ఏళ్ళలోనే మరి దాదాపు 500% పెరిగితే మరి పేద ప్రజలకు కూడా ఆ యొక్క కిటుకు, ఆ యొక్క మరి సూత్రాలు చెప్తే మరి పేద ప్రజలు కూడా సంపాదిస్తారు కదా. అయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది మరి ఈ యొక్క దేశం యొక్క సంపద మొత్తం రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోతుందా అనేది సందేహం మరి విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలా కొనసాగుతూ పోతే మరి భారతదేశ వృద్ధి ఏమవుతుందా అని ప్రశ్నార్థకంగా మారింది. Thank you.